అందరికీ నమస్కారం. వ్యవసాయ శాఖ ద్వారా రైతు నేస్తం కార్యక్రమం ద్వారా రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి, నేరుగా వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల ద్వారా రైతులకు అవగాహన కార్యక్రమం కల్పించడంలో భాగంగా ఈ రైతు నేస్తం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు అనగా 9/7/2024 రోజు మనకు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా స్వల్పకాలిక వరి రకాల సాగు విధానాలపై ముఖ్యంగా రేపు ఫోకస్ చేయడం జరుగుతుంది. మొదటగా మనకు వ్యవసాయ విశ్వవిద్యాలయం ఎలక్ట్రానిక్ వింగ్ వారిని రూపొందించినటువంటి వివిధ రకాల స్వల్పకాలిక వరి రకాల సాగు విధానంపై వీడియో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అనంతరం మనకు నేరుగా ఈ స్వల్పకాలిక రకాలు చేసి ఎక్కువ దిగుబడులు పొందినటువంటి గంగారెడ్డి, జగిత్యాల జిల్లాకు చెందిన రైతు యొక్క స్వానుభవాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత మనకు ఈ స్వల్పకాలిక రకాలు, అంటే వర్షాకాలంలో వేసుకోవాల్సిన స్వల్పకాలిక వరి రకాల గూర్చి శ్రీ గొన్యా నాయక్, ప్లాంట్ బ్రీడింగ్ సైంటిస్ట్ గారు, జగిత్యాల నుండి, అంటే RARS, Regional Agriculture Research Station scientist Shri Gonya Naik గారి అవగాహన కార్యక్రమం ఉంటుంది. చివరగా మనకు వివిధ పంటల్లో కలుపు యాజమాన్యం గూర్చి doctor Shri M Madhavi, principal scientist agronomy, college farm, professor Jayashankar వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి సూచనలు, సలహాలు ఉంటాయి. తర్వాత రైతుల యొక్క సందేహాలు, సూచనలు తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమం ముగుస్తుంది. కావున రైతులందరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.